ఓం నమో నారాయణాయ. మాఘపురాణం ఎనిమిదవ అధ్యాయం. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశం ఇచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమున జన్మించాడు. అతడు కూడా లోక కళ్యాణము కొరకు ఘనకార్యములు చేశాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడును క్షత్రియ వీరుడు మాహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేను. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయును ఆశ్రమమునకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయాలు తెలుసుకుని ఉంటిని, కానీ మాఘమాసం యొక్క మహత్యమును విని ఉండలేదు. కావున మాఘమాసం యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలము గురించి నాకు వివరించవలసిందిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుణ్ణి కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధముగా వివరించెను. భూపాల, భరతఖండములోనున్న పుణ్య నదులకు సమానమైన నదులు ప్రపంచమందు ఎచ్చటా లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశము కలుగుచున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి యందు ఉన్నప్పుడు ఆయా నదులకు పుష్కరాలు ప్రారంభమగును. కనుక అటువంటి నదుల యందు స్నానము చేసి దాన ధర్మములు ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలము వర్ణించుటకు నాకు కూడా సాధ్యం కాదు. అందున మాఘమాసమందు నదిలో స్నానము చేసిన గొప్ప ఫలితము కలుగుటయే కాక జన్మ రాహిత్యము కూడా కలుగును. కనుక ఏ మానవుడైనను మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘ స్నానము చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి ఇంకనూ ఈ విధముగా చెప్పుచున్నాడు. పూర్వకాలమున గంగానదీ తీరపు ఉత్తర భాగమున భాగ్యపురమను పట్టణం కలదు. అందు నివసించు జనులు కుబేరుల వలె ఉన్నారు. ఆ నగరములో హేమాంబరుడు అను వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు. బంగారు నగలు, నాణెములు రాసుల కొలది ఉన్నవాడు. కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే అతని కుమారులు ఇద్దరుడు ఇద్దరు తండ్రి ఆస్తిని భాగములు చేసి పంచుకొని ఇష్టం వచ్చినట్లు పాడు చేయుచుండరు. ఇద్దరు చెరొక ఉంపుడుగత్తెను చేరదీసి కులభ్రష్టులయ్యారు. ఒకనాడు పెద్ద కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా కర్మవశాత్తు త్రాచుపాము కరచుటచే నోటి వెంట నురగలు కక్కుచూ చనిపోయాడు. ఆ విధముగా హేమాంబరుని కుమారులు ఇద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరినీ యమలోకమునకు తీసుకుని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవానిని నరకంలో పడివేయమన్నారు. రెండవ వానిని స్వర్గమునకు పంపించమన్నారు. అప్పుడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు.
అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలం. ఇద్దరము ఒకే విధముగానే పాపాలు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకమును నాకు స్వర్గమును ఏల ప్రాప్తించును అని అడిగెను. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలుసుకొనుటకు ప్రతిదినము ఆమెతో సంగమించి గంగానదిని దాటి అవతల గట్టున నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వస్తూ ఉండేవాడివి. అట్లనే మాఘమాసములో కూడా నదిని దాటుతుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రుడవయ్యావు. మరొక విషయం ఏమిటంటే, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతి నిత్యము బ్రాహ్మణ దర్శనము చేసినచో గోహత్యాది మహాపాపములు కూడా నశించును. కావున విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అదియును కాక ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగా నదిలోని నీరు నీ శిర శరీరము శరీరం మీద పడినది కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపించుచున్నాను అని చిత్రగుప్తుడు చెప్పెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రమునే నాకింతటి మోక్షము కలిగినదా అని వైశ్యకుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గంలోకి వెళ్ళిపోయెను. ఇది మాఘపురాణం ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. అందరికీ నమస్కారం అండి. నా పేరు జీవని, మాది ఖమ్మం. పెద్దవాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇలా పుస్తకాలు, పురాణాలు, ఆధ్యాత్మిక విశేషాలు తెలియని తెలుసుకోవాలని ఉండి పుస్తకాలు చదవలేక, ఆరోగ్యం బాగోలేక, లేకపోతే జాబ్ చేస్తూ ఎన్నో కారణాల వల్ల పుస్తకాలు చదవలేకుండా ఉంటారు, పురాణాలు తెలుసుకోలేకుండా ఉంటారు. వారందరి కోసం నేను చేసే ఒక చిన్న సేవ అండి. ఇలా వాట్సాప్లలో గ్రూప్స్ క్రియేట్ చేసి రోజుకు ఒక అధ్యాయం లెక్కన ఇలా పెట్టడము. నేను ఇప్పటివరకు చాలా ఒక నలభై దాకా పురాణ గ్రంథాలన్నీ చదివాను. వాట్సాప్ గ్రూపులలో కూడా రోజుకొకటి ఒక నేను ఏ ఆడియో చేసినా కూడా అండి పదిహేను నిమిషాలు మాత్రమే చేస్తాను. రోజులో మీకు కుదిరిన టైంలో ఒక పదిహేను నిమిషాలు ఆడియోస్ కోసం కేటాయిస్తే ఇలా పురాణాలు అన్నీ కూడా వినవచ్చు. నేను కేవలం పుస్తకాలు మాత్రం చదివి చెప్తానండి, ప్రవచనాలు అలా కాదు. తెలుసుకోవాలి అన్న ఆరాటం ఉండి సమయం లేక తెలుసుకోలేని వాళ్ళ కోసం, పెద్దవాళ్ళందరి కోసం ఒక చిన్న సేవ అండి. ఈ యూట్యూబ్ ఛానల్ అనేది కూడా ఇవన్నీ స్టోర్ చేసుకోవడానికి ఒకటంటూ ఉంటుంది. వాట్సాప్లో కొంతమందికి మాత్రమే చేరుతుంది. అదే యూట్యూబ్ అనుకోండి, ఎంతమంది అంటే తెలిసిన వాళ్ళందరూ వినవచ్చు. అండ్ ఒక అధ్యాయం ఇప్పుడు మీరు మిస్ అయ్యారనుకోండి, ఎక్కడ ఉంటుంది అని అనుకుంటే పలానా గురుదేవదత్త ఆడియోస్ ఛానల్లో ఉంటుంది అని చెప్పి మీకు తెలుస్తుంది అనమాట. మీరు ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలని కానీ ఏదైనా మీకు ఇలా తెలిస్తే యూట్యూబ్లో కామెంట్ పెడితే నేను గ్రూప్లో జాయిన్ చేస్తూ ఉంటానండి. ఫేస్బుక్లో కూడా గురుదేవదత్త ఆడియోస్ అనే పేజ్ ఉంటుంది.
కనుక మీ అందరికీ చిన్న ఈ ఏమైనా వినాలి అని కానీ ఈ ఆడియోస్ నేను చెప్పే విధానం నచ్చితే గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. ఇప్పటి వరకు నేను చదివినవి అన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. పెద్దవారందరి కోసం, ముఖ్యంగా కళ్ళు లేని వాళ్ళందరి కోసం కూడా నా ఈ చిన్న సేవ అండి. స్వస్తి, ధన్యవాదములు అండి.